Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో రెసిడెన్షియల్ జోన్లో ఒక అపార్ట్మెంట్ లాగా కట్టడానికి ల్యాండ్ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక ఇండివిజువల్ హౌసెస్ లాగా మేము స్థలం కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉందండి. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదమూడు వేల నాలుగు వందల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ ల్యాండేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి తొంభై ఎనిమిది వెడల్పు అరవై రెండు లోతు అయితే వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఎక్కువ, లోతు తక్కువ అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, మనకి ఇది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. సో లారీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా రెండు కార్లు పక్క పక్కన పార్కింగ్ చేసినా కూడా మధ్యలోంచి కారు వచ్చేంత స్పేస్ అయితే వచ్చిందండి. రెసిడెన్షియల్ జోను ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఎదురుగా మనకి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ని మీరు తీసుకుని ఏదైనా ఒక అపార్ట్మెంట్ లాగా ప్లాన్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. లేదంటే కనుక ఏదైనా ఇండివిజువల్ హౌస్గా కట్టడానికి కానీ, లేదంటే ఏమైనా ప్లాట్స్గా చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో, ఉయ్యూరు మెయిన్ సెంటర్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉండే తోట్లవల్లూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తం ఆరు వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనకి మొత్తం ఇది తొంభై లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది వేలంపాట అనేది. సో అది తొంభై ఒకటి కావచ్చు, తొంభై రెండు అయినా కావచ్చు, తొంభై ఐదు అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే కనుక తొంభై లక్షల యాభై వేలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇదే ఏరియాలో ఆల్రెడీ ప్రాపర్టీస్ని అంటే ప్లాట్స్గా చేసి వెంచర్లు అమ్ముతున్నారనమాట. అక్కడ మన గజం పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు అయితే ఖచ్చితంగా అమ్ముతున్నారు. అది కూడా ఇళ్లకి దూరంగా ఉంటాయి. ఇదైతే ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ కాబట్టి ఖచ్చితంగా మీకు ఇరవై వేల రూపాయలు కూడా వాల్యూ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.